Hi hello welcome back to our channel Life of Green Village. Guys, మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇవాళ వీడియో వచ్చేసి సరే నా టైం కదా ఇది, బాగా టైం. బావ ఇవాళ ఏం చేయబోతున్నాం బావ?
హాయ్ గైస్, ఈరోజు మనం ఏం చేస్తున్నామంటే గడ్డలు ఉంటుంది కదా, చారుకూర. ఆ చారుకూరతో ఎలా తెంపాలి, ఎలాంటివి తెంపాలి, ఎలాంటి ఆకులు తెంపి మనం దానికి ఎలా వండాలి, వండేసి ఏ విధంగా మనం తినాలనేది మనం ఇప్పుడు చూపించబోతున్నామండి.
బావా చామకు కూర తినేసి చాలా రోజులైంది బావ నాకు. ఇవాళ మళ్ళీ తినబోతున్నాం.
ఈరోజా బాగుంటుంది.
గైస్ మనమైతే వచ్చేసాము, మనము చేయవలసినటువంటి స్పాట్కి అయితే వచ్చేసాము. అదిగోండి చాలా దగ్గర ఉన్నాయి చారు కూర అయితే, అదే చామాకు కూరలు అయితే చాలానే చాలా ఉన్నాయి. ఇక్కడే మనం చేయబోతున్నది. ముందైతే మనం చింతపండు తీసేసుకుందాము, తీసుకొని మిగతాటువంటి కార్యక్రమాలన్నీ చేద్దాం. ఫ్రెండ్స్ రండి, చింతకాయలు అయితే తెంపుదాము ముందైతే. సరిపోతా బా?
సరిపోతాయి.
సరే అయితే వచ్చేసారు.
భయపడి
ఫ్రెండ్స్ మనమైతే చామాకు దగ్గర వచ్చాము. ఈ చామాకు కూర అయితే మనం ఇప్పుడు తీసుకుందాం బావ. మనం ఎలాంటిది తీసుకుంటున్నాం బావ ఇప్పుడు?
ఇప్పుడా? ఇప్పుడు చూపిస్తా.
ఫ్రెండ్స్ రండి, మా బావగారు చూపిస్తారు ఎలాంటి తీయాలో.
ఇలాగున్నాయా? ఇలాగే తీయాలి, లేతవి.
నేతవి తీయాలా?
ఇలాంటి మధ్య ఉంటాయా, అవి తీయాలన్నమాట.
అవునవును. Okay okay okay.
నాచు పట్టేసింది ఫుల్గా వర్షం వచ్చి. ఇవైతే మనం కడిగేద్దాం. ఇవి కడిగేసి ఆ తర్వాత మనము ఉన్నటువంటి కార్యక్రమాలన్నీ చూసుకుందామండి. ముందైతే కడిగేద్దాం రండి.
ఈరోజు చాలా మంచి ప్లేస్లో వచ్చాము మేము. ఎందుకంటే రెండు వైపులా వాగు వెళ్తుంది, అటువైపు ఇటువైపు, మన మధ్యలో అయితే ప్రజెంట్ మేము ఉన్నాము. ఇలాంటి ప్లేస్ మీకైతే ఎలాగుంది అనేది మాకు కొంచెం తెలియజేయండి ఫ్రెండ్.
గైస్, మనమైతే ఇప్పుడు పొయ్యి వెలిగించుకోవడం కోసము కర్రల కోసం వెళ్దామండి. కర్రలు ఉంటేనే కదా మనకు వంట అయ్యేది, అందుకని ముందైతే కర్రల కోసం వెళ్ళిపోదాము. చూద్దాము ఎక్కడ ఉంటాయో.
అండి, కర్రలు అయితే తీసుకొచ్చాం. ఇప్పుడు ఊట దగ్గర వెళ్తున్నాము. ఈ వాగైతే వస్తుందంటూ వాగు వాగు నీళ్ళు అయితే పెద్దగా మేము వాడము. ఊట నీరు కానీ బోరు నీరు కానీ ఎక్కువ వాడతాము. అందుకనైతే ఆ కిందన ఊట ఉందండి, అక్కడ వెళ్ళేసి వాటర్ తీసుకొచ్చి అప్పుడు వంట స్టార్ట్ చేస్తాం. ఇప్పుడైతే మరి కొంచెం బియ్యం తీసుకొచ్చామండి. ఆ బియ్యం అయితే ఇక్కడ నీట్గా కడుక్కొని కడిగేసి వాటర్ పట్టుకొని వెళ్దామండి. ఇంకొక రెండు పెట్టు ఎత్తేద్దాం రైసు.
పెడతానులే.
ఇది
అవునా?
ఓకే. ఇప్పుడు టైం ఎంత అవుతుందంటే నాలుగు పన్నెండు నిమిషాలు అవుతుందండి. ఈ టైంకి వంట స్టార్ట్ చేసాం. ఇప్పుడైతే మరి రైస్ అయితే అక్కడ ఎత్తున్నామండి. అక్కడ చూపించండి, అక్కడ చూడండి కొంచెము. అయి రైస్ అయ్యేసరికి కొంచెం మెటీరియల్ కొంచెం అంటే ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి తెచ్చాను ఇవి కొంచెం కట్ చేద్దామండి.
ఇదిగండి, ఈ విధంగా ఇలా కట్ చేసి ఈ విధంగా ఇలా కట్ చేయడమేనండి. మనకి సరిపడినంత ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి కట్ చేసుకున్నామండి. ఈ మొత్తం ఒక దగ్గర పెడతామండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మరి రైస్ ఇందాక ఎత్తింది, ఇప్పుడు ఉడికిందండి. ఇప్పుడు ఓర్చేద్దాం. ఇప్పుడు యాక్చువల్గా మేము ఓర్చేసి గింజ అయితే దేంట్లో అయినా పెట్టేసి అది తాగుతాము, కానీ ఇప్పుడైతే మనకి అది అవసరం లేదండి గింజి. అందుకనేసి ఇదిగో వేస్ట్గా మరి ఓర్చేస్తున్నాము. ఓకే అండి, గింజ అయితే మరి మొత్తం దిగిపోయాయండి. కాకపోతే కొంచెం లైట్గా ఉంటాయి, అందుకనేసి మొత్తం ఇంకిపోవాలనేసి ఇంకోసారి ఎత్తాలండి పొయ్యిలో. మరి చింతపండు ఎత్తుతున్నామండి. చింతకాయ ఇది పులుపు కోసం ఎత్తుతున్నాం ఇది, ఎందుకంటే ఇది మెత్తగా ఉడికితేనే మనకి పులుపు అనేది వస్తుందండి. ఈ సీజన్లో పండు చింతపండు అయితే మనకి దొరకదండి. చింతపండు అయితే ఎత్తామండి. ఎత్తిన తర్వాత చింతపండు ఉడికేసరికి ఇదిగో ఈ కూర ఉంది కదండి, చారు కూర. ఈ చారు కూరకి పై తొక్క ఉంది కదండి, నాచు లాంటిది. ఇది ఈ విధంగా తీసి పారేస్తే మనకి ఇంకా చక్కగా ఉంటదండి. ఎందుకంటే కొన్ని కొన్ని నాచు ఉండింది అనుకో, ఉంటే ఏమవుతుందంటే ఆ కొంచెం నాచు నాచు లాగా అవుతుంది. అందుకనేసి మొత్తం తీసి పారేసామనుకో వేగంగా ఉడుకుతుంది, మనకి ఇంకా తినడానికి ఇంకా బాగుంటది. అందుకనేసి తొక్కల ఈ నాచు తీసేస్తున్నామండి. ఎందుకంటే ఈ విధంగా తీసిన తర్వాత ఇవి ఈ విధంగా కట్ట కడతామండి. ఈ విధంగా కట్ట కట్టి ఈ విధంగా కట్ట కట్టి ఇలా పెట్టి ఇలా వేస్తామండి ఇలాగా తప్పెలలో. ఇదేనండి, ఇలాగా ఈ చింతపండుకున్న జ్యూస్ మొత్తం పిండిన తర్వాత ఈ పీచు ఏమొచ్చి ఇలా నీట్గా తీసి పారేయాలండి. ఎందుకంటే ఇది అలా ఈ పులుపు దగ్గర ఉండింది అనుకో మనకి తినడానికి అవ్వదండి. ఫ్రెండ్స్ ఇదిగండి, ఇందాక మేము కట్టాం కదా, ఆ కట్టలేమొచ్చి ఈ విధంగా తప్పెలలో వేసుకోవాలి ఇలాగా నీట్గా. ఈ విధంగా ఒకేసారి చింతపులుపు వేసి ఎత్తేస్తామండి. ఓకేనండి, ఈ విధంగానే ఒకేసారి మనం కట్ చేసినటువంటి ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి కూడా ఒకేసారి మిక్స్ చేసి ఎత్తేస్తామండి. మేమైతే ఆ చారు కూర కట్టెలు కట్టాము కదండి. చారు కూర తర్వాత చింతపులుపు, టమాటా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి మొత్తం మిక్స్ చేసి ఇదిగండి ఎత్తేస్తున్నామండి. ఇది నీట్గా ఇక్కడ ఇది అవ్వాలండి, ఎందుకంటే లేదంటే ఆవిరి వచ్చిందంటే సరిగ్గా ఉడకకుండా ఉంటుంది. కొంచెం సాల్ట్ వేసుకుందామండి టేస్ట్కి సరిపోయినంత.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే తిని చూద్దాము ఎలా ఉందో.
బా చలికి వేడి వేడి అన్నం.
సాల్ట్ ప్లేట్ పట్టలేదు బా.
సాల్ట్ లైట్గా పట్టలేదు.
సర్లే, కర్రీ అయితే సూపర్గా ఉండే బా, బాగుందండి కర్రీ అయితే నిజంగా.
చాలే, ఏది లేకపోతే ఏదో ఒకటి దొరుకుతుంది మా మనకి.
అవును బా,
ఇప్పుడు పీతలు వేటకు వచ్చామనుకో పీతలు దొరుకుతాయి. ఈ సీజన్లో మరి చామకూర
చూడు బా, మన వాళ్ళు బయటకు ఉంటారు కదా బా, బయటకు ఉంటే రూములు తీసుకుని ఉన్న వాళ్ళు వాళ్ళు తినడానికి ఎంత ఇబ్బంది పడతారంటే అంత ఇబ్బంది పడతారు.
మరి అన్నీ
మనకలా కాదు, ఊర్లో ఉన్నప్పుడు కనీసం మనం బయటకు వెళ్తే, కొండ మీద వెళ్తే ఏదో ఒక కూర దొరుకుతుంది.
మరి అక్కడ ఉన్నప్పుడు ఏడు దొరుకుతుంది, అన్నీ కొని తినాల. అందుకనేసి అప్పుడప్పుడు చాలా ఇబ్బందిగా పడతారన్నమాట.
ఈ సాయంత్రము చుట్టారా అవతల పక్క వాటర్, ఇవతల పక్క వాటర్, మధ్యలో మనము, బాగుంది కదా ఎక్స్పీరియన్స్.
అన్నీ బాగుంది, కొంచెం చలి,
బా నీకు ఎలా అనిపిస్తుంది బా ఎక్స్పీరియన్స్ ఎలా అనిపిస్తుంది?
బాగా అనిపిస్తుంది. ఇలాంటి దగ్గరే ఉండిపోవాలనిపిస్తుంది.
ఇలాంటి దగ్గర ఉండిపోవాలనిపిస్తుందా?
నైట్ కూడా.
భలేగుంది బా కదా నిజం. చూడు, మనం నిత్యం ఇక్కడే ఉంటాము, కానీ మనకు ఇంకా ఇక్కడే ఉండాలి అన్న అనిపిస్తుంది.
ముందు నుంచి వేడి వేడి అన్నం, వెనక నుంచి చలి.
చాలి గాయస్, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి. బా
ఇంకా చెప్పడానికి ఏం లేదు మరి. ఇంకా ఇప్పటితో ఈ సమయంతో ఈ వీడియో అయితే మరి ముగిస్తున్నామండి ఫ్రెండ్స్. అందరికీ బాయ్ బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో కలుద్దాం మళ్ళీ.
గైస్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాము ఫ్రెండ్స్. ముందుగా అందరికీ గుడ్ నైట్, ఓకేనా? Thank you.